నాకు అర్థం కాదు, కొన్ని రెసిపీస్ పేర్లు విన్నప్పుడు ప్రాసెస్ చాలా ఎక్కువ అనిపిస్తుంది, చేస్తే ఇంత సింపుల్. అలాంటి రెసిపీలో ఈరోజు నేను మీకు ఎగ్ మసాలా కర్రీ చూపిస్తా సింపుల్గా. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ అయితే ఎగ్స్ ఉడకబెట్టి పక్కన పెట్టేద్దాం. పొయ్యి మీద ఒక మూకిడి పెట్టి జీడిపప్పు డ్రైగా రోస్ట్ చేసి వాటర్ నానబెట్టేసుకోండి. అదే మూకిడిలో కొంచెం ఆయిల్ పోసి మీడియం సైజు 3 ఉల్లిపాయలు, 3 టమాటాలు, నానబెట్టిన జీడిపప్పు వేసి బాగా మగ్గిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని వెల్లుల్లిపాయలు 3 కొంచెం వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టేయండి. ఎగ్స్కి ఇలా చీలికలు పెట్టేసుకోండి. పొయ్యి మీద ఒక మూకిడి పెట్టి కొంచెం ఆయిల్ వేసి అందులో కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసేయండి. తర్వాత కొంచెం బాగా మగ్గిన తర్వాత ఎగ్స్ తీసేసి అదే ఆయిల్లో మసాలా దినుసులు, చిన్న ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు తగినంత వేసేసుకోండి. అందులోనే ఫస్ట్ మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఉంది కదా, అది వేసి కొంచెం వాటర్ వేసి కావాల్సినంత సాల్ట్ కూడా వేసుకోండి. మగ్గిన తర్వాత ఎగ్స్ వేసి మసాలా, కొత్తిమీర కూడా వేసుకోండి. ఇలా చేసి పెడితే ఎగ్ కర్రీ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు.